అనగనగా ఒక మత్సకారుడు రోజూ చేపల వేటకు వెళ్ళి ఆ చేపలను ఇంటికి తీసుకువస్తూ ఉంటాడు. తనతో పాటు పిల్లి, కుక్క కూడా నివసిస్తూ ఉంటాయి. కానీ అవి మాంసాహారం తీసుకోవు. కానీ ఒకరోజు ఆ మత్సకారుడు తను తీసుకొచ్చిన చేపలను చూసి చేపలు తగ్గడం గమనిస్తాడు. దానికి కారణం ఆ కుక్క, పిల్లి అనుకుని వాటిని తప్పుగా అనుకుంటాడు. పాపం కుక్క, పిల్లిని తను తీసుకొచ్చిన చేపలు అవే తినేస్తున్నాయని అక్కడి నుంచి తరిమేస్తాడు. మరుసటి రోజు యథావిధిగా చేపల వేటకు వెళ్ళిన ఆ మత్సకారుడు ఇంటికి తిరిగి వస్తాడు. అతనికి ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఆశ్చర్యానికి గురవుతూ ఉంటాడు. అవి నిజమైన చేపలు కాదు, అవి ఒక మాయా చేపలని తెలుసుకుని తనలో తను కుమిలిపోయి బాధపడుతూ ఉంటాడు. తన తప్పు తెలుసుకున్న అతను పిల్లిని, కుక్కని కలుసుకొని ఎంతో ఆప్యాయంగా ఉంటాడు. అవి కూడా తనను ఎంతో ప్రేమిస్తూ ఉంటాయి. చివరికి వాళ్ళ ముగ్గురు ఎంతో సంతోషంతో ఇంటికి తిరిగి ప్రయాణం అవుతారు.